హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అందరికీ. Welcome back to my channel. Nenu na kutumbam vlogs. అందరు ఎట్లున్నారండి, బాగున్నారా? ఈరోజు అయితే చిన్న వ్లాగ్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఇది నిన్న ఈవినింగ్ వ్లాగ్ అండి. నేనైతే మీల్ మేకర్ కర్రీ నా స్టైల్లో నేను ఎలా చేస్తాననేసి చూసేయండి వీడియో. నేనైతే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. వంట చేసినంతసేపు కిచెన్ బండ మీద మొత్తము అవి ఉప్పు కారం అవి అన్నీ ఆడికే నీకు వర్షం ఉంటాయి అన్నమాట. ఇది చూడండి ఈ రకంగా అనమాట. అన్నీ రెడీ పెట్టుకున్నాను. ఇంకోటి ఒక చేతితో వీడియో తీసుకుంటూ ఒక చేతితోని నేను చేస్తా కదా, మళ్ళీ ట్రైప్యాడ్ ఉంది, మరి దాన్ని ప్రతి ఒక్కసారి సెట్ చేసుకోవడం ఎందుకని కొంచెం ఒళ్ళు బరువు, అందుకోసం అని ఇక నేనైతే ఇట్లనే చేతితో వీడియో తీస్తూ ఉంటాను. ఒక్కొక్కసారి ట్రైప్యాడ్ పెట్టుకుంటాను, ఇంక అట్లా అన్నమాట. వీళ్ళు ఆడుకుంటూ ఉన్నారనమాట. వీళ్ళకి ఒక చిన్న పని చెప్పాను. ఏంటంటే ఇక్కడ షెల్ఫ్ మొత్తం ఇప్పుడు కొత్త బుక్స్ తెచ్చుకుంటారు కదా, వాళ్ళ బుక్స్ పాతవి అన్నీ తీసి సరిగ్గా పెట్టుకోమని చెప్పాను అనమాట. ఇంకా మా పాప అయితే మంచిగా నీట్గా సర్దుతుంది. ఇంకా మా బాబుని కూడా హెల్ప్ చేయమని చెప్పాను. ఇంకా ఇద్దరు కలిసి మంచిగా దాన్ని షెల్ఫ్ని నీట్గా సర్దిర్రు. నేను లాస్ట్లో యాడ్ చేస్తాను ఎంత మంచిగా సర్దిందో మా పాప అయితే. ఇంక ఇద్దరు కలిసి సర్దుతూ ఉన్నారు. మా బాబుకి అయితే రాదు కానీ వాళ్ళ అక్కకి హెల్ప్ చేయమని చెప్పాను. ఇంకా అట్లా తర్వాత ఎంతైనా ఆడపిల్లలు ఆడపిల్లలు చేసే పని మగపిల్లలు చేసే పని తేడా ఉంటుంది కదా, చిన్నోళ్ళైనా పెద్దోళ్ళైనా సరే. ఇంకా అంట్లు కడిగేసాను, వంట అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈ వీడియోలో నేను మీల్ మేకర్ కర్రీ నా స్టైల్ ఎలా చేస్తానో చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. రవ్వ లడ్డూలు చేశాను, ఒక పదేమో అయినాయి, మూడు మిగిలినాయి అనమాట. పెరుగు తోడైతే వేసాను. ఎప్పుడైతే నేను వాయిస్ ఇస్తుంటానో అప్పుడే ట్రైన్ వస్తుంది అనమాట. ఇంకా కొన్ని పాలు వేద్దాము. సో మంచిగా మీగడ పెరుగు, నాకు మీగడ పెరుగు గడ్డ పెరుగు అంటే చాలా ఇష్టము. ఇంకా ఇది అన్నీ రెడీ చేసుకుంటున్నాను అనమాట. అసలు ఏ విధంగా ప్రిపేర్ చేయాలో మసాలా ఏమి వేయాలో చూడండి. ఫస్ట్ అయితే ఇలాచి, చెక్క, లవంగ, సాజీర, అదే బిర్యానీ దినుసులు ఉంటాయి కదండి, అవన్నీ వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. నేను ధనియాలు వేసుకోవాలి, బట్ నా దగ్గర ధనియాలు లేవు, పౌడర్ ఉంది కాబట్టి అది యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఫోర్ ఫైవ్ కాజు పప్పులు, తర్వాత కొబ్బరి, ఇవి వేసుకొని మంచిగా పౌడర్ చేసుకోవాలి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, టమాటా ముక్కలు కట్ చేసి పెట్టాను. అన్నం అయితే అవుతుంది. ఈలోపు మా బాబు వచ్చి మీల్ మేకర్ కర్రీ ఎప్పుడైతుంది మమ్మీ, ఆకలేస్తుంది అని అడుగుతూ ఉన్నానమాట. ఇంకా చేస్తున్నాను చెప్పాను. తర్వాత ఇంకా పెరుగు, టమాటాలు ఇవి సపరేట్గా మనము పౌడర్ పేస్ట్ చేసి పెట్టుకోవాలి. నేనైతే ఫస్ట్ మసాలాను పేస్ట్ చేసిన తర్వాత ఇది సపరేట్గా పేస్ట్ చేశాను. దాంట్లోనే వేయచ్చు, కానీ ఇది పచ్చివి కదా టమాటాలు పెరుగు అనేది, అందుకోసం నేను సపరేట్గా పేస్ట్ పెట్టాను. ఇంకా మంచిగా సర్దుతూ ఉన్నారు. పిల్లలకు పనులు నేర్పిస్తే చాలా మంచిదండి. పిల్లలకు ఎవరి పనులు వాళ్ళు చేసుకోవడం చాలా మంచిది. ఇంట్లో పనులు అప్పుడప్పుడు ఇట్లా హాలిడేస్ టైంలో చెప్తూ ఉంటాను అన్నమాట నేను. రే మామూలుగానే చేతి కింద పనులు మా పాప మంచిగా హెల్ప్ చేస్తుంది, మా బాబు కూడా చేస్తాడు. ఇందాక వాచ్ చూపించాను కదా, దానికోసం ఎంతో అసలు అలిగి అలిగి కొనిచ్చుకున్నాడు. రెండు రోజుల మురిపమే ఆ వాచ్ అలారం కోసం అని. ఇట్లా కొన్ని మంచినీళ్ళు మనము వేసి ఉడికించుకుంటాం కదా మనము, మస్తు చాలా ఉబ్బరిస్తుందండి. అందుకే ఆ ఫ్యాను పెట్టుకున్నాను అనమాట. మంచినీళ్ళతో కూడా వాష్ చేసుకోవాలి. వేడి నీళ్ళలో వేసిన తర్వాత ఒక పది పదిహేను నిమిషాలు మంచిగా ఉబ్బుతాయి కదా మీల్ మేకర్స్. ఇంకా తర్వాత మనము వాటిని మంచినీళ్ళు వేసి మంచిగా దాన్ని కడుక్కున్న తర్వాత స్మాషర్ ఉంటుంది కదా ప్రెస్ చేసుకుని, దాంతో ప్రెస్ చేసుకొని వాటర్ అన్నీ పోయేటట్టుగా తీసి పెట్టుకోవాలి మీల్ మేకర్ని. ఇప్పుడు ప్రాసెస్ చూడండి. నేనైతే బాండి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని బిర్యానీ ఆకు వేసుకున్నాను. ఇంకో బ్లాక్ కలర్ ఉంటుంది, దాన్ని ఏమంటారో తెలియదు, బిర్యానీ దినుసులలోనే ఉంటుంది అది. తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ముక్కలు, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ వేసుకొని కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేసుకోవద్దు. ఇది కొంచెం బ్రౌన్ కలర్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత మనం పేస్ట్ పట్టుకున్నాం కదండి, టమాటా పెరుగు వేసి దాన్ని మంచిగా ఆయిల్ పైకి వచ్చే వరకు దాన్ని ఉడకనివ్వాలన్నమాట. తర్వాత ఇంకా మనము ఉప్పు ఉప్పు ముందుగానే వేసుకున్నాం కదా, ఆయిల్ ఆనియన్స్ వేగేటప్పుడు చూసుకొని మనము కొద్దిగా అది ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కారం, ఉప్పు ఈ రెండు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాన్ని మంచిగా కలుపుకొని కాసేపు మళ్ళీ ఒక్కసారి ఆయిల్ పైకి వచ్చే వరకు, ఈ రకంగా వచ్చే వరకు ఉడకనిచ్చిన తర్వాత మనం మంచిగా వాటర్ని వేరు చేసి పెట్టుకున్న మీల్ మేకర్స్ని వేసుకోవాలి. వేసుకొని దాన్ని ఆ మసాలాలో ఉడకనివ్వాలి. ఆ మసాలా వాటికి పట్టుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. కాజు ప్లేస్లో పల్లీలు కూడా వేసుకోవచ్చు, ఒకవేళ కాజు లేని వాళ్ళైతే. ఇప్పుడు మసాలా పౌడర్ని కూడా వేసుకోవాలి. వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ లోపు అట్లా ఉడకనివ్వాలి, అంటే మసాలా అంతా దానికి పట్టేటట్టుగా. తర్వాత మనము కొంచెం అది మసాలా పట్టిన తర్వాత మనము వాటర్ చూడండి మంచిగా ఈ ఇట్లనే తినేసేయచ్చు. కొంచెం గ్రేవీ కావాలనుకుంటున్నా కాబట్టి కొద్దిగా నేనైతే వాటర్ యాడ్ చేసుకుంటున్నా.
ఫస్ట్గానే వాటర్ వేస్తే బాగుండదు టేస్ట్. వాటర్ వేసిన తర్వాత మంచిగా అంతా కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అలా సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి కర్రీ అనేది. ఉడకనిచ్చిన తర్వాత ఈ విధంగా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. నాకైతే కరివేపాకు కొత్తిమీర అంటే భలే ఇష్టం. పచ్చళ్ళల్లో పుదీనా పచ్చడి, దోసకాయ పచ్చిమిర్చి పచ్చడి అంటే చాలా ఇష్టం. చూడండి ఎంత యమ్మీగా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ చపాతీలోకి కానీ, బగారా రైస్లోకి కానీ, ప్లెయిన్ రైస్లోకి కానీ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మా పిల్లలకైతే అన్నం పెట్టేస్తున్నాను. వాళ్ళు ఏ రకంగా చదిరిరో సెల్ఫ్ చూపిస్తా చూడండి.
దానికైతే ఇట్లా సర్దేసిర్రు కబ్బోర్డ్ అయితే పర్వాలేదు, మంచిగానే కొద్దిగా నీట్గానే సర్దేసిర్రు. ఇంకోటి ఏంటంటే ఎవ్రీడే సిక్స్ ఓ క్లాక్ అయితే వ్లాగ్స్ షేర్ చేస్తాను, కంపల్సరిగా చూసి సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.